Essence Group మిత్రులందరికీ స్వాగతం. జవహర్లాల్ నెహ్రూ గారు రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంపై మనం చేస్తున్న చర్చలో భాగంగా
శ్యామ్ బెనెగల్ రూపొందించిన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను కూడా విశ్లేషిస్తున్నాం.
అవును, ఆ ధారావాహికలోని మూడవ భాగంపై ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం.
ఈ సిరీస్ మన పుస్తక పఠనానికి ఒక దృశ్య రూపమిస్తోంది. కాబట్టి వినండి, చదువుకోండి, చర్చించండి.
రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం.
ఈ భాగం మనల్ని వేదకాలపు ప్రజల ప్రపంచంలోకి, అంటే వాళ్ల ఆలోచనల్లోకి తీసుకువెళ్తోంది.
అవును, సింధులోయ నాగరికత యొక్క ఆ మహానగరాలు అంతరించిపోయిన తర్వాత భారతదేశ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందన్నమాట.
ఆ ఖాళీని పూరించడానికి వచ్చిన వాళ్లే ఆర్యులు.
వాళ్ల జీవన విధానం, వారి నమ్మకాలు, సమాజం ఎలా ఉండేదో ఈ ఎపిసోడ్ మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
వారు కేవలం ఈ భూమిని ఆక్రమించుకోలేదు, ఇక్కడి ప్రకృతితో ఒక కొత్త సంబంధాన్ని ఏర్పరుచుకున్నారు.
నిజమే, ఆ సంబంధం ఎంత లోతైనదో ఎపిసోడ్ ప్రారంభంలోనే మనకు తెలుస్తుంది. ఋగ్వేదంలోని నాసదీయ సూక్తం నుండి ఒక శ్లోకం వినిపిస్తుంది.
సృష్టికి ముందు సత్తూ లేదు, అసత్తూ లేదు.
అంటే ఉనికి లేదు, ఉనికి లేకపోవడం కూడా లేదు అని. ఇది ఎంత సంక్లిష్టమైన ఆలోచన! ఏమీ లేదని చెప్పడం ఒక ఎత్తు, కాని లేకపోవడం కూడా లేదని చెప్పడం. వేల ఏళ్ల క్రితం ఇంతటి తాత్విక సందేహం మనుషుల్లో ఎలా పుట్టిండొచ్చు?
ఇది వాళ్ల మేధో సంపత్తికి ఒక గొప్ప ఉదాహరణ అన్నమాట. వాళ్ళు కేవలం బతకడం కోసం పోరాటం చేసే యోధులు మాత్రమే కాదు, అవును, సృష్టి యొక్క మూలాల గురించి తీవ్రంగా ఆలోచించే తత్వవేత్తలు.
తత్వవేత్తలు కూడా.
అప్పుడు ఏది దేనిని ఆవరించి ఉంది అనే ప్రశ్న. సమాధానం కంటే ప్రశ్నకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు.
ఈ అన్వేషణే వేద సంస్కృతికి పునాది. సరే, మరి ఈ తాత్విక ఆలోచన నుండి వాళ్ల భౌతిక ప్రపంచంలోకి అడుగుపెడదాం.
పెడదాం.
మొహంజోదారో, హరప్పా లాంటివి, అంటే పక్కా ప్రణాళికతో కట్టిన నగరాలు కనుమరుగైన తర్వాత భారతదేశంలో పట్టణ నాగరికత దాదాపుగా అంతరించిపోయింది.
అవును, దాని స్థానంలో వ్యవసాయ ఆధారిత గ్రామీణ సంస్కృతులు నెమ్మదిగా విస్తరించడం మొదలైంది. సరిగ్గా ఈ నేపథ్యంలోనే ఆర్యుల ప్రవేశం జరిగింది.
మరి ఆర్యులు ఎక్కడ నుండి వచ్చారు అనేదానిపై ఇప్పటికీ చర్చ జరుగుతూనే ఉంది కదా?
జరుగుతూనే ఉంది. ఈ ఎపిసోడ్ ఆ రెండు ప్రధాన వాదనలను మన ముందు ఉంచుతుంది. మొదటిది, వాళ్లు మధ్య ఆసియా స్టెప్పీస్ నుండి అనేక శతాబ్దాల పాటు చిన్న చిన్న సమూహాలుగా
వాయువ్య సరిహద్దుల గుండా భారతదేశంలోకి ప్రవేశించారని.
అవును. ఇక రెండోది, వాళ్లు ఇక్కడివారేనని, సింధులోయ ప్రజలతో పాటే నివసించినా వాళ్ల జీవన విధానం చాలా భిన్నంగా ఉండేదని.
ఇదేమైనా వాళ్ళు ఈ కొత్త భూమిని, సప్తసింధు ప్రాంతంలోని నదులను చూసినప్పుడు వాళ్లలో కలిగిన ఆనందాన్ని, ఆ ఆశ్చర్యాన్ని అద్భుతంగా చిత్రీకరించారు.
ఆ దృశ్యం చాలా బాగుంటుంది.
ఆ ప్రదేశానికి చేరుకుని అక్కడి నదులను చూసి వాటికి నమస్కరించి ఇలా ప్రార్థిస్తారు: ఓ నదీమాతా, నువ్వే మాకు జలం, నువ్వే మాకు సుఖం, మాకు బలాన్నివ్వు, వెలుగునివ్వు.
ఆ మాటలు వింటుంటే వాళ్ల దృష్టిలో నది కేవలం నీటి ప్రవాహం కాదు, ఒక తల్లి, ఒక దేవత.
ఖచ్చితంగా.
వాళ్ల దృష్టిలో ప్రకృతి కేవలం ఒక వనరు కాదు, అది దైవస్వరూపం. పర్వతాలు, నదులు, అడవులు ఇవన్నీ వాళ్లకు జీవనాధారం. అందుకే వాటిని దేవతలుగా పూజించారు.
అంటే వాళ్ల ప్రయాణం కేవలం భౌగోళికమైనదే కాదు.
కాదు, ఒక కొత్త పర్యావరణంతో, కొత్త ప్రకృతితో వాళ్ళు ఏర్పర్చుకున్న ఒక ఆధ్యాత్మిక సంబంధం కూడా. ఆ సంబంధం వాళ్ల కవిత్వంలో, వాళ్ల ప్రార్థనల్లో స్పష్టంగా కనిపిస్తుంది.
ఇక వాళ్ల జీవన విధానం విషయానికొస్తే ప్రధానంగా పశువుల కాపరులో యూదులు. వాళ్ల జీవితంలో పశువులకు, ముఖ్యంగా గోవులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకని?
బంగారం, భూమి లాంటివి కాకుండా పశువులకే ఎందుకంత ప్రాధాన్యత అంటే?
కేవలం పాలు, పెరుగు కోసమేనా, లేక దాని వెనక ఇంకేమైనా సాంస్కృతిక కారణం ఉందా?
మంచి ప్రశ్న. పాలు, పెరుగు, నెయ్యి వాళ్ల ఆహారంలో ప్రధాన భాగం. యజ్ఞాలకు కూడా నెయ్యి అవసరం. కాని అంతకు మించి గోవు వాళ్ల దృష్టిలో కదిలే సంపద.
హో, కదిలే సంపద.
అవును, భూమిలాగా ఒకచోట స్థిరంగా ఉండదు కదా. వాళ్లది సంచార జీవనం కాబట్టి తమతో పాటు తీసుకువెళ్లగలిగే సంపదకే ఎక్కువ విలువ ఇచ్చారు. అందుకే యుద్ధాలు కూడా భూమికోసం కన్నా ఎక్కువగా పశువుల కోసమే జరిగేవి.
అలాగా.
గవిష్ఠి అనే పాత సంస్కృత పదానికి అర్థం గోవుల కోసం అన్వేషణ. కాని కాలక్రమేణా దానికి యుద్ధం అనే అర్థం స్థిరపడింది.
అంటే గోవుల కోసం యుద్ధాలు చేసేంత తీవ్రంగా ఉండేదా పరిస్థితి?
ఉండేది. ఈ ఎపిసోడ్లో ఈ అంశాన్ని చాలా స్పష్టంగా చూపించారు. పణి అనే ఒక వర్గం వారు ఆర్యుల గోవులను దొంగిలించి దాచిపెడతారు.
ఆ గోవులను తిరిగి దక్కించుకోవడానికి ఆర్యులు ఇంద్రుడి సహాయంతో ఒక యుద్ధానికి సిద్ధపడతారు. ఇది కేవలం పశువుల దొంగతనం కాదు.
కాదు, రెండు భిన్న సంస్కృతుల మధ్య సంఘర్షణ అది.
ఈ ఘట్టంలో శరమ అనే ఒక ఆసక్తికరమైన పాత్ర మనకు పరిచయమవుతోంది. ఇంద్రుని దూతగా ఒక శునకం రూపంలో శరమ పణులకు దగ్గరికి వెళ్తుంది.
వాళ్ల మధ్య జరిగిన సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పణులు మొదట ఆమెను బెదిరిస్తారు. ఇంత దూరం ఎలా రాగలిగావు, ఈ నదినెలా దాటావు అని.
కాని ఆమె చాలా ధైర్యంగా సమాధానం చెబుతుంది.
ఆ తర్వాత పణులు తమ వ్యూహం మారుస్తారు. శరమను లోబర్చుకోవడానికి ప్రయత్నిస్తారు.
నువ్వు కూడా మాతో ఉండిపో, ఈ గోసంపదలో నీకూ భాగమిస్తాం, నిన్ను మా సోదరిగా చూసుకుంటాం అని ఆశపెడతారు.
ఒక రకమైన ప్రలోభమన్నమాట.
అవును. కాని శరమ ఇంద్రునికి, అంగీరస ఋషులకు నమ్మకంగా ఉండి వాళ్ల ప్రతిపాదనను తిరస్కరిస్తుంది. నాకు మీతో ఎలాంటి సోదరబంధం వద్దు, ఇంద్రుడు, అంగీరసులు నన్ను పంపారు, నేను వారి వద్దకే వెళ్తాను అని.
ప్రాణాలపై ఆశ ఉంటే ఇక్కడి నుండి పారిపోండి అని హెచ్చరించి మరీ వస్తుంది. ఇది ఆ కాలపు విధేయత, నమ్మకం వంటి విలువలను మనకు తెలియజేస్తుంది.
నిజమే.
అసలు ఈ పన్నులు ఎవరు? వారి గురించి ఎపిసోడ్ ఏదైనా వివరణ ఇచ్చిందా?
ఇచ్చింది. సింధు నాగరికత పతనమైన వ్యాపారాన్ని వదులుకోకుండా కొనసాగించిన వర్తకులే ఈ పన్నులు అని ఎపిసోడ్ సూచిస్తుంది. పణి అనే పదం నుండే సంస్కృతంలో వణిక్ అంటే వ్యాపారి అనే పదం వచ్చిందని కూడా వివరిస్తుంది.
హో, అంటే ఇది కేవలం రెండు తెగల మధ్య యుద్ధంలా కాకుండా,
పశుపాలక యోధుల సంస్కృతికి వర్తక సంస్కృతికి మధ్య జరిగిన సంఘర్షణగా కూడా మనం చూడొచ్చు.
అంటే ఒకరి దృష్టిలో పశువులు పూజనీయమైన సంపద, మరొకరి దృష్టిలో అవి కేవలం వ్యాపార వస్తువులు.
అదే మరి, ఆ తేడానే సంఘర్షణకు దారితీసింది.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక వాళ్ల విశ్వాసాల విషయానికొస్తే జీవితంలో అగ్నికి చాలా కీలక పాత్ర ఉన్నట్టు చూపించారు.
అవును, రెండు చెక్క పుల్లలను అంటే అరుణులను రాపిడి చేసి అగ్నిని పుట్టించే దృశ్యం చాలా సహజంగా ఉంది.
అగ్ని అంటే కేవలం నిప్పు మాత్రమే కాదనిపిస్తోంది.
నిజం. అగ్ని వాళ్లకు దేవుళ్లకు మనుషులకు మధ్యవర్తి. మనమిచ్చే హవిస్సులను దేవతలకు చేర్చేది అగ్ని. అందుకే అతన్ని దూత అని కూడా పిలుస్తారు.
అంతేకాదు, ప్రతి ఇంటిలో వెలిగే దైవం, రక్షకుడు.
అడవి జంతువుల నుండి కాపాడేవాడు. అగ్నిని పుట్టించడమనేది వాళ్లకొక పవిత్రమైన కార్యం. ఆ రెండు అరుణులను తల్లిదండ్రులుగా, పుట్టిన అగ్నిని వారి బిడ్డగా భావించేంత గొప్ప కవిత్వం వారిది.
అగ్నితో పాటు వారి ప్రధాన దైవం ఇంద్రుడు. ఇంద్రుణ్ణి ఒక యోధుడుగా, శత్రువుల కోటలను నాశనం చేసే పురంధరుడుగా కీర్తించారు.
అయితే ఇంద్రుడు నిజంగా ఒక దేవుడా లేక ఒక చారిత్రక నాయకుడా అనే ప్రశ్నను కూడా ఈ ఎపిసోడ్ లేవనెత్తుతుంది.
అది చాలా కీలకమైన విశ్లేషణ.
అవును, ఇంద్రుడు బహుశా ఒకప్పుడు ఆర్యుల తెగలకు నాయకత్వం వహించిన ఒక గొప్ప యోధుడు కావచ్చు. అతని విజయాలను, పరాక్రమాన్ని చూసి కాలక్రమేణా ప్రజలు అతనికి దైవత్వాన్ని ఆపాదించి ఉండవచ్చు.
ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కృతుల్లో కనిపించే విషయమే కదా, వీరులు దేవుళ్ళుగా మారటం.
ఖచ్చితంగా.
అలాగే ఆనాటి వారి ప్రధాన శత్రువులైన దస్యులు, అసురులు, రాక్షసులు వీళ్లంతా బహుశా వేరే తెగల నాయకులు లేదా వారి దేవతలై ఉండవచ్చని ఒక విశ్లేషణను కూడా ఈ ఎపిసోడ్ అందిస్తుంది.
అవును, ఇది వింటుంటే మనం పురాణాల్లో చదివే దేవ అసుర యుద్ధాలు బహుశా కేవలం మంచి చెడుల మధ్య జరిగిన నైతిక పోరాటం కాకపోవచ్చు.
అంటే?
అవి ఆర్యుల వంటి పశుపాలక సంచార తెగలకు, స్థానికంగా ఉన్న ఇతర నాగరికతగలకు, బహుశా సింధూ నాగరికత అవశేషాలు కావచ్చు, వాళ్లకు మధ్య జరిగిన భౌతిక సంఘర్షణల యొక్క కవితాత్మక రూపం కావచ్చు.
హో, వాళ్ల నాయకులే అసురులు, వాళ్ల కోటలే అసురపురాలుగా వర్ణించబడి ఉండవచ్చన్నమాట.
ఉండవచ్చు. ఋగ్వేదంలో దస్యులను నల్లని రంగువారని, ముక్కు చప్పిడిగా ఉండేవారని వర్ణించడం కూడా ఈ భౌతిక తేడాలను సూచిస్తోంది.
ఇక వాళ్ల జీవితంలోని ఇతర ఆచారాలను కూడా చూపించారు. ఉదాహరణకు అంత్యక్రియలు. చనిపోయిన వ్యక్తి ఆత్మను స్వర్గంలో ఉన్న పితృదేవతలతో కలవని ప్రార్థించే మంత్రాలు వినిపిస్తాయి. ఓ అగ్నిదేవా, ఈ మృతదేహాన్ని కాల్చవద్దు, బాధపెట్టవద్దు, ఇతన్ని ఉన్నతలోకాలకు తీసుకువెళ్ళు అని ప్రార్థిస్తారు.
అంటే మరణమొక ముగింపు కాదు, అది ఒక ప్రయాణం అని వాళ్లు భావించారు. ఈ లోకం నుండి పితృలోకానికి ప్రయాణం. ఆ ప్రయాణంలో అగ్నివారికి మార్గదర్శి.
ఈ నమ్మకాలే తర్వాత కాలంలో కర్మ, పునర్జన్మ వంటి సిద్ధాంతాలకు పునాదులు వేశాయంటారా?
వేసి ఉండవచ్చు.
వింటుంటే ఆశ్చర్యంగా ఉంది. అంటే వారు పశువులను కేవలం ఒక వస్తువుగా కాకుండా తమ కుటుంబంలో ఒకరిగా, భాగస్వామిగా చూశారన్నమాట.
అవును, అదే వాళ్ల ప్రత్యేకత. మనిషికి ప్రకృతికి మధ్య విభజన రేఖ చాలా పలుచగా ఉండేది. పశువులు వారి కుటుంబ సభ్యులే. అందుకే వాటిని కోల్పోవడమంటే కేవలం సంపదను కోల్పోవడం కాదు.
కుటుంబ సభ్యులను కోల్పోయినంత బాధ.
సరిగ్గా.
సంపద కోసం ఇంత పెద్ద యుద్ధాలే చేసేవారు సరే, కాని ఆ సమాజాన్ని నడిపించడానికి ఒక నాయకుడు కావాలి కదా. వాళ్ల నాయకుడినెలా ఎన్నుకునేవారు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనకు వేదకాలపు సమాజంలోని ఒక అద్భుతమైన కోణం కనిపిస్తుంది. వాళ్ల పాలనా వ్యవస్థ. వారు గ్రామ అనే చిన్న చిన్న సమూహాలుగా, తెగలుగా నివసించేవారు.
ఆ తెగకు నాయకుడిని రాజన్ అని పిలిచేవారు.
అవును. ఈ రాజన్ను ఎలా ఎన్నుకునేవారో చెప్పే ఒక అద్భుతమైన దృశ్యముంది ఈ ఎపిసోడ్లో.
ఆ దృశ్యం నాకు గుర్తుంది. వారి రాజన్ వజ్రబంధు మరణించిన తర్వాత కొత్త నాయకుడిని ఎన్నుకోవడానికి సభ ఏర్పాటు చేస్తారు. ముగ్గురు అభ్యర్థులు ముందుకొస్తారు.
మొదటివాడు వజ్రబంధు కుమారుడు క్షితిజ. అతను వారసత్వ హక్కును కోరతాడు. నా తండ్రి గొప్ప రాజు, నేనతని పెద్ద కొడుకుని, కాబట్టి ఈ పదవి నాదే అంటాడు.
ఇది వారసత్వవాదన.
రెండవవాడు ప్రియమేధ అనే అనుభవజ్ఞుడైన యోధుడు. నేను వజ్రబంధుతో కలిసి ఎన్నో యుద్ధాలు చేశాను, నాకు యుద్ధతంత్రం తెలుసు, మీరేమీ ఇవ్వక్కర్లేదు, నేను శత్రువుల నుండి సంపదను దోచుకు తెచ్చి మీకు పంచుతాను అని.
తన సామర్థ్యాన్ని నమ్ముకుంటాడు.
మూడవవాడు ఇందువత్స అనే సంపన్నుడు. నన్ను రాజుగా ఎన్నుకుంటే మీకు పశువులు, బంగారం, దాసీలు, గుర్రాలు ఇలా ఎన్నో ఇస్తాను అని ఒక రకంగా ఎన్నికల వాగ్దానాలు చేస్తాడు.
ఆ తర్వాత జరిగేది ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ సభలో ఉన్నవారంతా చేతులు పైకెత్తి ఓటింగ్ ద్వారా తమ నాయకుడిని ఎన్నుకుంటారు.
అవును, అత్యధికుల మద్దతు యోధుడైన ప్రియమేధాకే లభిస్తుంది.
వారసత్వాన్ని, ధనాన్ని కాదని యోగ్యతకు పట్టం కట్టారు.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, వాళ్ల సమాజానికి ఆ సమయంలో అత్యంత అవసరమైనది ఏమిటో వాళ్లకు స్పష్టంగా తెలుసు.
వాళ్లకు వారసత్వం లేదా సంపద కంటే తెగను రక్షించగల సైనిక పరాక్రమం ముఖ్యమనిపించింది.
అంటే నాయకుడి ఎంపిక అనేది వాళ్ల తదుపరి అవసరాలకు, విలువలకు అద్దం పట్టింది కదా?
ఖచ్చితంగా. అది కేవలం ఒక ఓటింగ్ ప్రక్రియ కాదు, అది వాళ్ల సామూహిక ప్రాధాన్యతల ప్రకటన. ఇది ఆనాటి సమాజంలో ఉన్న ఒక రకమైన ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనం.
అయితే ఆ సమాజంలో అంత మంచే లేదు. వారి బలహీనతలను, సామాజిక సమస్యలను కూడా ఈ ఎపిసోడ్ దాచకుండా చూపించింది. ముఖ్యంగా జూదం.
అవును. ఋగ్వేదంలోని అక్షసూక్తం అంటే జూదగాడి విలాపం ఆధారంగా ఒక హృద్యమైన సన్నివేశముంది.
నిజంగా హృదయాన్ని కదిలించే సన్నివేశమది.
ఒక వ్యక్తి జూదానికి బానిసై తన సంపదను, తన భార్యను కూడా దూరం చేసుకుంటాడు. ఈ పాచికలు ఎంత క్రూరమైనవి, అవి నన్ను నాశనం చేశాయి, నా భార్య నన్ను ద్వేషిస్తోంది, నా అత్త నన్ను తిడుతోంది అని విలపిస్తాడు.
అతని ఆవేదన చూస్తుంటే జాలివేస్తోంది. ఈ జూదగాడి విలాపం కేవలం ఒక వ్యక్తి కథలా లేదు. ఒక సామాజిక సమస్యను వేదం స్థాయిలోనే గుర్తించడం ఆశ్చర్యంగా ఉంది.
అవును, పశువులే సంపదగా ఉన్న సమాజంలో వాటిని పందెం కాయడమంటే కుటుంబాన్ని రోడ్డున పడేయడమే. ఆ వ్యక్తి ఇక ఆడను అని ప్రతిజ్ఞ చేస్తాడు. కాని
మళ్లీ పాచికల శబ్దం వినగానే తనను తాను ఆపుకోలేకపోతాడు.
ఈ పాచికల శబ్దం ఎంత మధురంగా ఉంది, ఒక ప్రియురాలి పిలుపులా ఉంది అంటూ మళ్లీ జూదానికి ఆకర్షితుడవుతాడు.
అంటే మనిషి బలహీనతలకు, వ్యసనాలకు కాలంతో సంబంధం లేదు కాబోలు.
ఈ సూక్తం ద్వారా వారు కేవలం బాధను వర్ణించడం లేదు. జూదం ఆడవద్దు, వ్యవసాయం చేసుకో, నీకున్నదానితో సంతృప్తిగా ఉండు అని ఒక నైతిక పాఠాన్ని కూడా చెబుతున్నారు.
ఈ అన్ని అంశాలను కలిపి చూస్తే ఋగ్వేదమంటే కేవలం దేవుళ్లను స్తుతించే మంత్రాల సంకలనం కాదని స్పష్టంగా అర్థమవుతోంది.
అవును, అందుకే రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలిక్కడ సరిగ్గా సరిపోతాయి. జీవితంలోని అద్భుతాలకు, భయాలకు ఒక సమాజం కవితారూపంలో ఇచ్చిన ప్రతిస్పందనే ఋగ్వేదం.
ఉదయిస్తున్న సూర్యుడిలో, వర్షించే మేఘంలో, ప్రవహించే నదిలో, ప్రజ్వలించే అగ్నిలో, ఇలా ప్రకృతిలోని ప్రతి శక్తిలోనూ దైవాన్ని చూశారు.
వాళ్ల నమ్మకాల్లో భయంతో పాటు ధైర్యం, ఆనందం, జీవితేచ్ఛ కూడా ఉన్నాయి.
అందుకేనేమో వారు సమాధానాలు దొరకని ప్రశ్నలు వేయడానికి కూడా భయపడలేదు. ఎపిసోడ్ చివర్లో వినిపించే హిరణ్యగర్భ సూక్తం.
వారి తాత్విక చింతనకు పరాకాష్టాది.
అవును.
సృష్టికి ముందు హిరణ్యగర్భుడు ఒక్కడే ఉన్నాడు, అతనే సమస్త భూతజాలానికి అధిపతి అని మొదలై ఆ మంత్రంలోని ప్రతి చరణం చివరలో కస్మై దేవాయ హవిషా విధేమ అనే ప్రశ్న వస్తుంది.
అంటే ఏ దేవునికి మనం హవిస్సులను సమర్పించాలి?
ఆ ప్రశ్నలోనే ఒక లోతైన అన్వేషణ ఉంది. ఆ క ఎవరు అనే అన్వేషణ వేల సంవత్సరాలుగా భారతీయ తత్వవేత్తలను ఆలోచింపజేస్తూనే ఉంది. ఇది వాళ్లలోని సందేహాన్ని, అజ్ఞానాన్ని ఒప్పుకునే ధైర్యాన్ని చూపిస్తుంది.
కాబట్టి ఈ రోజు మనం ఒక పట్టణ నాగరికత అంతరించిపోయిన తర్వాత ఒక పశుపాలక యోధులతో కూడిన సమాజం ఎలా ఆవిర్భవించిందో చూశాం.
అగ్ని, ఇంద్రుని వంటి దేవతలపై వారి నమ్మకాలు, సభ ద్వారా నాయకుడిని ఎన్నుకునే వారి ప్రజాస్వామ్య పద్ధతులు,
జూదం వంటి వారి బలహీనతలు మరియు సృష్టి రహస్యం గురించిన వారి లోతైన తాత్విక ప్రశ్నల వరకు మనం ప్రయాణించాం.
డిస్కవరీ ఆఫ్ ఇండియా యొక్క ముఖ్య ఉద్దేశ్యం కూడా ఇదే. భారతదేశాన్ని రూపొందించిన సాంస్కృతిక తాత్విక ప్రవాహాల మూలాలను అన్వేషించడం. ఈ వైదిక సంస్కృతి,
వాళ్ళడిగిన ప్రశ్నలు, వాళ్ళు ఏర్పరచుకున్న జీవన విధానం,
ఇవన్నీ రాబోయే వేల సంవత్సరాల భారతీయ ఆలోచనా విధానానికి, సంస్కృతికి పునాది వేశాయి.
ముగింపుగా ఒక ఆలోచన. సభలో బహిరంగంగా చర్చించి అభ్యర్థుల యోగ్యతలను బేరీజు వేసి చేతులెత్తి ఓటింగ్ ద్వారా తమ నాయకుడిని ఎన్నుకునే ఆనాటి విధానాన్ని చూసినప్పుడు మన ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థలు ఆనాటి పద్ధతులకు మధ్య ఉన్న పోలికలు, తేడాలు ఏమిటని ఆలోచిస్తే చాలా ఆసక్తిగా అనిపిస్తుంది.
వేల సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఏ విలువలు మనతోనే ఉన్నాయి, ఏవి కనుమరుగయ్యాయి?
దీనిపై ఆలోచించడం మనందరికీ ఆసక్తికరంగా ఉంటుంది.